అంతేలే.
అహం. నడకలో కొదమ సింగపు అడుగుల మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపుల చిన్నవాడా. ఏయ్ మళ్ళీ మెరుపులున్న చిన్నవాడా.
ఓ
హే రారా కౌగిల చేను దొరా, నీరంగేలి ప్రాయం నేనేనురా.
నానో నిన్నేనేమోరా.
చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చలి సైగా చేసేను నీ కోసమే, ఈ చలి సైగా చేసేను నీ కోసమే. మనసందుకో నా మనులందుకో, మనసందుకో నా మనులందుకో, ఓవగరాయుడా రారా కౌగిల చేను రారా దొరా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి ఇతని సైగలే. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, ఆదిలోని రాగా రుమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, ఓవగరాయుడా. అప్పయ్యా ఎక్కడ వెళ్ళిపోయాడు?
బంగారి బొమ్మవే రావే ఇటు రావే అందాల బామ, ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా మనసే నీదమ్మా, నీ సొగసే నాదమ్మా. బంగారు రతనాల అందాల భామ. పాపా, నీకు పెండ్లి కాకుండా ఉంటే ఈ అంకాల మడుగు లెక్కలు తిరిగిలాడద్దు.
ఆ, అవును. ఏలప్పయ్యా
మగవాళ్ళు మంచోళ్ళు కాదు, సారి ఆడతారు.
ఏమట్లా? నేను కూడా మంచిదాన్ని కాదుప్పా.
నువ్వు కూడా అట్లా రకమేనా?
ఉమ్, నేను వాళ్ళకంటే డేంజర్ లేదు.
నీకెంతెంతలా ఉండాయమ్మా చొత్తులు చొత్తులు సంబంధాలు.
నా గుట్టమన్యా, నా గుట్టమన్యా
నీ గొట్టమనే
తెలిసింది ఏమయ్యా?
గోటం ఒకటి తెచ్చి
అవునా?
చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది పడతాన్నట్టుంది.
అయ్యో
పాపా, నువ్వు పెండ్లి కాకుండా ఉంటే అంకాల మడుగులో తిరుగులాడుతున్నావు అనుకో, తారే ఆడతారు.
ఏందిరా?
నీ పక్కన పడ్డాది లేదు చూడవు పిల్ల, నాది నకిలీసు గొలుసు. ఏ మీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, బావగారు వచ్చేటి వేళ మీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరి మల్లెలు తెచ్చేటి వేళ, నాది నకిలీసు గొలుసు. ఏయ్ చిన్నంతరం పెద్దంతరం తెలియదు ఏమిటికే నువ్వు ఆ పాట పడతా? నీకు అవసరం అట్లాంటివి మాట్లాడేదే? ఓ ఆయనకు వయసు ఆయనకు వయసు అయిపోయింది, ఆయన గురించి పట్టించుకోవద్దు.
నీకు ఆరు నెలలు సంవత్సరం లేకుండా అయిపోరాని.
ఏదో అన్నాడు నాతో ఒక మాట.
ఏమని ఏమని చెప్పు అయ్యా.
అబ్బా అయ్యో నిన్ను ఏంది రే దానికి భయపడేది? అబ్బా
అట్లన్నాడా?
నువ్వు శాంచేపులు ఇంకోటమ్మా
అయ్యా ఉండిలే.
కాదా, మా కాళ్ళు నస్తాయి ఈయన.
కాలు నచ్చే మా కాలు కాదు
నాకు నస్తాయ్యా నువ్వు అదే అంటే ఇంకా మంచిదిరా అంటే ఒకడు అన్నాడు, వాళ్ళ పేర్లు వద్దు మనకు
కాదు ఏమనిద్ది వాడని. ఎవరు నాకు చెప్పరు నువ్వు.
అన్నాడు. ఏందిరా దానికి భయపడేది, అది విశ్వనాథన్ పెట్టుకోండి అన్నాడమ్మా.
ఎవరు నట్లాంటి పిల్లాడు అనిద్దే
దా ఆ పక్క లాస్ట్లో కూర్చున్నాడు చూడు వాడు.
వాడు.
నీకు చిన్నంతరం పెద్దంతరం తెలదేమరా?
తెల్దాంరా
ఒకవేళ తీలు తెచ్చిస్తే అట్లాంటి వైనిట్లేనా?
అదే మాట్లాడాలని లేదా వాడదనుకోండావు గాడిదనుకోండావా?
ఏం పని నీకేం పని? మా పక్క పోయి వాళ్ళ బాధలు పడుకుంటారా?
రారా
అయ్యో
దబ్బేస్తాను నేనా?
వాడు పట్టుకుండే రకమే. సరే పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేము అల్పయ్యా మేము నాట్యం చేస్తుంటాము నాయన.
పాటలు పాడి నాట్యం చేస్తుంటారా?
అవును.
ఒక పాట పాడి నాట్యం చేస్తే డబ్బులు ఎంత మాత్రం తీసుకుంటారు?
మేమప్పయ్యా రెండు వేల పదహారులు ఒక పాటకు.
ఒక పాటకా? ఒకవేళ రీ ఎంత చేస్తే అదే డ్యాన్సే.
ఏంది రే డ్యాన్సా?
తిన్నత తిన్నత మధ్యాహ్నం తింటా.
రే ఎంత చేస్తే నువ్వైతే ఏమి ఎద్దా, వీళ్ళైతే కన్నా ఐదు వేల పదహారులు.
నేనైతే అవి ఇచ్చే పనిలే, వాళ్ళైతే ఐదు వేల పదహారుల. ఒకవేళ కరెంటు పోతే ఏమైనా తగ్గించుకుంటావా?
అప్పా బిర్రగా పట్టుకునేస్తా, నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావు నువ్వు నాకు చూస్తే.
అవులే సరే, ఒక పాట పాడి నాట్యం చేయుడా, డబ్బులు ఎంత కాల్చిన్నా కట్ల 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 కట్ల
ఏంటి కట్ల మీ వాళ్ళకు బెరికి, మీ వెనుక ముందుకు బెరికి, మీ దాయాదులకు బెరికి, నీ వెనుక నీ అక్కబరి అక్కరి ఆయమ్మకు బెరికి.
కాదా జుట్లు ఎంచేది ఇట్లా
ఎవరు అమ్మ? ఏం పేరు చెప్తాడు?
నవీనమ్మ.
రవి నవ్వేది ఎవరు అమ్మ? నవీనమ్మకు నా సాడు
ఈసారి వస్తే అన్నం పెట్టదా?
ఎలా ఓహో వాళ్ళ మొగుళ్ళతో కట్టుకునేస్తా నేను కూడా.
వాళ్ళ ఇంట్లోనే అన్నం చేసి ఏం మొగుళ్ళు తగట్టుకుంటా అంటా అన్నావా?
నేనేం సామాన్యం కరాడదాన్ని కాదు.
ఏం పెద్ద ప్రయోజనం ఉన్నదాడా?
ఏడా కట్టుకొని ఏడా ఒక నా బట్టన్న లేచి పది రూపాయలు కుట్రే నాకు, ఎంత పెట్టుకొని నేనేం చేస్తురా?
యాళ్ళి అమ్మ నీకు దుడ్లు వచ్చేది?
అంతా నీకేనేమా?
ఏ డ్రెస్సులు మార్చినా ఒక రూపాయిలే నీకెవరు మూసుకున్నాడు?
ఏయ్ నా దగ్గర వాళ్ళకి కావాల్సినవి ఉండాయిరా అవే.
ఏంటివా కాల్చినవా?
నువ్వు డ్రెస్సులు వేస్తే నీ డ్రెస్సులు ఏమన్నా వాళ్ళకి గాలేమే? నా దగ్గర ఉండాయిలే అవి వాళ్ళకి కావాల్సి.
ఇవి కొబ్బరి చెప్పలా.
పాట పాడి నాట్యం చేయి పాపా.
రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది, ఆ పదే పదే సౌవడి చేస్తున్నది. ఆ గాలి ఓలె వయసు పరుగులు పెడుతున్నది, ఓలె చాసు ఓలె వయసు కుబుసం విడుతున్నది. పైరు గాలి ఓలె వయసు కుబుసం విడుతున్నది, ఓలె తాసు ఓలె కుబుసం విడుతున్నది. వలసైనా బిగువైన నాదే నాదే. రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది, ఆ పదే పదే సౌవడి చేస్తున్నది. ఆ ఆ ఆహా తారలని దూసి దూసి దండలుగా, నీలి నీలి మబ్బులని మేలి ముసుగు వేతున, తారలని దూసి దండలుగా చేతున, మనసైనా బిగువైన నాదే నాదే. రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నదు, పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆ ఆ అరే అన్ని నీకేనా? ఆ? ఏంటి నా బట్ట? యా నా బట్ట నూరు రూపాయలు కుట్టిద్దా? ఆ? యా నా బట్ట నీకు నూరు రూపాయలు కుట్టిద్దని నువ్వేనా? ఆ? నేను అసలు వాడదాను కనపడ. అయ్యా
నీకన్నా పది ఎక్కువేలే.
అక్క, మా వాళ్ళు ఉంటారా రాండిక్క? లేరా? ఈ తరుముగా నా బట్టకు పది రూపాయలు ఎక్స్ట్రా కుట్టి
అని నేను తరుమురానా బొమ్మలా?
మర్చిపోయినట్టురా, మర్చిపోయినట్టువా? సరే కానీ నాయనా, నాట్యం చేసి ఉన్నాను, డబ్బులు ఇప్పయ్యా. నిన్ను కాదురా నేను అడిగిద్ది,
కరెక్ట్గా ఈ సరిగ్గా పెట్టరు పిండి చూసే. నాట్యం చేసావు,
నువ్వు డబ్బులు ఇప్పయ్యా.
ఇట్లా తిక్కలు తిక్కలు డ్యాన్సులు ఆడితే డబ్బులేను నేను. మనకు పాట పాడితే మంచి హుషారు ఉండాల,
ఓసారు ఎట్లా పాటలు రవి?
ఊ ఊపు ఉండాల
అయ్యా
కదా. బిడా నువ్వే ఇంకా ఎవరన్నా ఉండారా?
నేను ఇంకా పెద్ద మనిషి కూడా ఇంట్లో నన్ను ఊపుతాడంట, తల పగిలి చాయడయ్యా
పెద్ద మనిషి
అయింట్లో అప్పయ్యా.
కాదు, పెద్ద క్షేమ ఉన్నట్టుండవు నీకే ఇంకా పెద్ద మనిషి కాకుండా.
అయ్యో నా గలుగు బిడ్డ, ఆడవాళ్ళు బిర్రుని ఎదుగుతారా? చూసే పెద్దగా కనపడినా ఉండదు.
వయసు ఇంకా రాలేదా కదా? నువ్వేనా ఇంకా డాన్స్ ఆడోళ్ళు ఎవరన్నా ఉండారా?
అయ్యా నా చెల్లెలు ఉందప్పయ్యా.
చెల్లెలుందా?
ఆహా, తాటిమానికి ఎక్కువ పోలిమానికి తక్కువ ఉంటుంది.
ఏది తాటిమానికి ఎక్కువ
పోలిమానికి తక్కువ.
మీ చెల్లెలు ఉందా? మీ చెల్లెలు కూడా
అయ్ నా చెల్లెలు అంటే ఏమనుకున్నావురా?
ఇంకా ఏమనుకోనలా.
ఇప్పుడు అనుకుంటావు
ఏది ఒకసారి పిల్లి మీ చెల్లెల్ని చూద్దామా?
చెల్లెలా?